jonnapindi, 2 టేబుల్ స్పూన్ల అల్లం పేస్టు, మీడియం సైజు 2 ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నవండి సన్నగా, 4 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నవి, 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నానండి, కొంచెం కరివేపాకు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా. తురిమి పెట్టుకున్న సొరకాయ, దీనిలో కొద్దిగా అల్లం పేస్టు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని
1 2 3 ready.
ఈ వాటర్ క్వాంటిటీకి సరిపడా జొన్న పిండిని కలుపుకోవాలి. ఈ వాటర్కి ఎంతైతే సరిపోతుందో జొన్న పిండి, విడిగా వాటర్ వేయనవసరం లేదండి. ఈ వాటర్కి సరిపడా జొన్న పిండిని కలుపుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని ఇలా కలిపి ఇలా పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్దాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద ఇలా గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్ వేడెక్కిందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇంకా తీసేసుకుందాము. తీసి ఇదిగోండి, ఇలా మంచి కలర్ వచ్చాయి. ఆయిల్ పీల్చుకోవటానికి టిష్యూ వేసి, టిష్యూ పేపరు దాని మీద వేసుకుందామండి. ఇలా వేసుకొని మరికొన్ని డీప్ ఫ్రై చేసుకుందాము. వేడి వేడి సొరకాయ గారెలు రెడీ అండి. చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. టీ టైంలో స్నాక్స్గా కానీ, పిల్లలకి స్కూల్ నుండి వచ్చేసరికి స్నాక్స్గా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు చేసుకునే వంట. సొరకాయ ఉంటే సరిపోతుందండి. ఇంక అన్నీ మన ఇంట్లో ఉండేయే కదా. అల్లం చట్నీతోని తింటే చాలా రుచిగా ఉంటాయండి.